Hi friends, welcome back to my South Indian Properties channel. ఈరోజు నేను యాప్రాల్లో four B H K duplex villas చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో టూ విలాస్ ఉన్నాయి అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఎగ్జాక్ట్లీ బిహైండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. అండ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది, మూవింగ్ కండిషన్లో ఉన్నాయి ఫోర్ హౌసెస్. అండ్ మంచి grand entrance gate and elevation. And ఇక్కడ చెట్లు పెట్టుకునేటట్టుగా ఉన్నవి, పెద్ద చెట్లు లైక్ మ్యాంగో, బనానా అట్లాంటివి పెట్టుకునే చాలా బాగా చేశారు. వాల్స్కి కూడా, కంపౌండ్ వాల్కి కూడా ఎల్ఈడి లైట్స్ పెట్టారు. మంచి డిజైన్తో చేసిన గేట్ అండ్ స్లైడింగ్ కూడా గ్రనైట్తో వచ్చింది. అండ్ ఎలివేషన్లో లైక్ బాంబూ స్టిక్ డిజైన్స్ వచ్చాయి, లోపల క్లోజ్గా చూస్తే కనపడుతుంది. అండ్ ఎల్ఈడి లైట్స్తోని నైట్ టైం చాలా బాగా కనపడుతుంది because of the pergola. కంప్లీట్గా డిజైన్ చూస్తే మనకి తెలుస్తుంది. And here is a portico entrance east ఫేసింగ్లో వచ్చింది అండ్ నార్త్ సైడ్ కిచెన్లోంచి వచ్చింది దారి. అండ్ వుడ్ డిజైన్ కూడా వచ్చింది పోర్ట్కోలో. ఇలా సైడ్కి చూస్తే చుట్టూ తిరిగేంత ప్లేస్ కూడా ఉంది. సో ఇండియన్ టేక్ వుడ్తో తయారు చేసిన గ్రాండ్ ఎంట్రన్స్ డోర్, మంచి huge hall. And here is a open kitchen and master bedroom with attach washroom. Rooms కూడా చాలా స్పేషియస్గా వచ్చాయి. అండ్ ఈ బిల్డర్ గారు చాలా బాగా ఫాల్ సీలింగ్స్ కానీ లైక్ మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని మెయింటైన్ చేస్తారు. సో ఇక్కడ కిచెన్ వర్క్ కూడా కంప్లీట్ అయింది చూడండి. Black top platform and sink, cabinets and ఇక్కడ పైన కూడా. అండ్ ఇక్కడ డైనింగ్ ఏరియా, ఈ ప్లేస్లో వాష్ బేసిన్ వస్తుంది. And here is a prayer room, దేవుడి రూమ్. అండ్ ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ పెట్టించారు ప్రతి రూమ్స్లలో కూడా, బెడ్రూమ్స్లలో అండ్ లివింగ్ ఏరియాలో కూడా మీరు చూడొచ్చు. అండ్ పైకి వెళ్ళడానికి మెట్లు అండ్ ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా బాగా డిజైన్ మనకు కనపడుతుంది.
And this is a master bedroom with attach washroom. విండోస్కి కూడా గ్రానైట్స్ యూస్ చేశారు, so that's easy to wipe it. Room sizes కూడా చాలా బాగా వచ్చాయి, స్పేషియస్గా. అండ్ నేను ఇందాక గ్రానైట్తో చేశారన్నాను కదా, విండో దగ్గర ఇలా వస్తుందన్నమాట. సో మనం ఈజీగా వైప్ చేసుకోవచ్చు విండోస్ దగ్గర. ప్రతి విండోకి అలా గ్రానైట్తోని సరౌండింగ్స్ చేయించారు. అండ్ ఇటు ఇక్కడ మనం ఏదైనా అంటే పార్టిషన్ లాగా చేశారనమాట లివింగ్ ఏరియా అండ్ కిచెన్కి మధ్యలో. సో అండ్ మెట్ల కింద కూడా ఏదైనా డిజైన్ లాగా మనం స్టోరేజ్ ఏరియా లాగా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ పైకి వెళ్ళడానికి మెట్లు గ్రానైట్తో చేశారు. And stainless steel railing with glass వర్క్తో వచ్చింది. మంచి బ్యూటిఫుల్ లివింగ్ ఏరియా లాగా కనపడుతుంది ఇక్కడ ఇలా. And one side two bedrooms, one side master bedroom హ్యూజ్గా వచ్చింది పెద్దగా. అండ్ ఇక్కడ పైన కూడా మంచి హ్యాంగింగ్ లైట్ గ్రాండ్ది హ్యాంగ్ అప్ చేస్తే బాగా కనపడుతుంది. Here is the master bedroom పైన ఫ్లోర్లో with attach washroom. And here is a బెడ్రూమ్కి బాల్కనీ వచ్చింది. ఇక్కడ ఎంట్రన్స్ సైడ్ అనమాట. సో మనము ఈవినింగ్ లైక్ సిట్ అవుట్ లాగా యూస్ చేసుకోవచ్చు. మేక్ it greenery like ప్లాంట్స్తో కూడా చేసుకుంటే చాలా బాగా కనబడుతుంది ఎంట్రన్స్కి ఇలా.
ఈవెన్ వాల్స్కి కూడా టైల్స్ వేయించారు. సో ఇలా కనపడుతుంది పైనుంచి చూస్తే. నెక్స్ట్ వచ్చి ఇంకో బెడ్రూమ్. సో ఇది లైక్ ఎక్సర్సైజ్ రూమ్లా కూడా చేసుకోవచ్చు, అలా yoga room. And here is attach washroom. పైకి వెళ్ళడానికి మెట్లు అండ్ పైన రూఫ్ టాప్ చూపిస్తాను. ఇక్కడ washing area and here is a pergola. Water tanks పెట్టుకోవడానికి పైన అరేంజ్ చేశారు. సో ఇక్కడ సరౌండింగ్స్ మనకి super markets, wet markets and school, colleges within like fifteen minutes and ten minutes డిస్టెన్స్లో ఉన్నాయి. యాప్రాల్కి surroundings Balaji Nagar, Sainikpuri and Ammuguda, E C I L, Kushaiguda ఇవన్నీ కౌకూర్ సరౌండింగ్ ప్లేసెస్. ఈ హౌస్ డీటెయిల్స్ ఒకసారి రిపీట్ చేస్తాను. One hundred eighty square yards, three thousand S F T, four B H K and price వచ్చి two point three zero, negotiable. If you like my video, please subscribe to my South Indian Properties channel. Like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాను. ఒకవేళ మీరు ఈ హౌస్ వ్యూ చేయాలనుకుంటే you can see my description box, there is a number. Thank you.